బుచ్చిరెడ్డిపాలెంలోని రాయల్ బార్ వెనకాల బార్ మూసేసిన తర్వాత బెల్ట్ అమ్ముతున్నారని సమాచారం మేరకు అక్కడికి వెళ్లిన సిబ్బంది 2001 బాటిల్స్ ని సీజ్ చేసినట్లు సిఐ గారు చెప్పారు. అక్కడ అమ్ముతున్న ముగ్గురిని అరెస్ట్ చేసి ఎవరు అమ్మమన్నారంటూ మిమ్మల్ని అని అడిగితే మా ఓనర్ సూరా శ్రీనివాసరెడ్డి అని చెప్పారు. ఆ తర్వాత సూరా శ్రీనివాసరెడ్డిని, తిరుపాలరెడ్డిని, అశోక్ రెడ్డిని, సీనయ్యను ఈరోజు రిమాండ్కు పంపిస్తున్నామని చెప్పారు.
నువ్వురా ఇట్రా. సార్ సార్ ఒక్క నిమిషం sir, ready sir. Royal bar సమీపంలో 201 బాటిల్స్ లిక్కర్ బాటిల్స్ ఇల్లీగల్గా అమ్ముతున్నారని మాకు సమాచారం రావడంతో అక్కడికి వెళ్ళి పట్టుకోవడం జరిగింది. అక్కడ అమ్ముతున్న వాళ్ళు ముగ్గురు స్పాట్లో దొరుకుతారు. వాళ్ళ పేర్లు వచ్చేసేసి తిరుపాలు, వాచ్మెన్ శ్రీనివాసు, తర్వాత అశోక్ రెడ్డి. వీళ్ళు వాళ్ళతో పాటుగా ఎవరైతే ఓనర్ ఉన్నారో, ఎవరు ఇదంతా అమ్మిచ్చేదని అడిగితే ఓనరు మా శ్రీనివాస్ రెడ్డి అమ్మిస్తున్నాడు అని చెప్పారు. వాళ్ళ యొక్క చెప్పినటువంటి కన్ఫెషన్ మేరకు కేసు కట్టడం జరిగింది. ఈరోజు కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఎక్కడ అరెస్ట్ చేశారు సార్?
చెప్పండి.